Welcome back to my channel. నిన్నటి క్లాస్లో రోమన్ నెంబర్ 2లో ఫస్ట్ ప్రాబ్లం కంప్లీట్ అయిపోయింది. ఇది problem number 2. If A is equal 1 5 3 2 4 0 3 -1 5, B is equal ఒక మ్యాట్రిక్స్ ఇచ్చి then find 3A minus 4B transpose ఎంత అనేసి అంటున్నారు. ఫస్ట్ సొల్యూషన్ ఏమి ఇచ్చారు మనకి? A is equal 1 5 3 2 4 0 3 -1 -5. Next B is equal 2 -1 0 0 -2 5 1 2 0. ఇప్పుడు ఇందులో బి ట్రాన్స్పోజ్ ఒకటే అడిగాడు కాబట్టి దీని ట్రాన్స్పోర్ట్ ఒకటే అంటే B transpose is equal 2 -1 0, rows column రాసా. నెక్స్ట్ 2 0 -2 5 1 2 0. ఇప్పుడు మనకి 3a కావాలి, 4b అంటే 3a is equal దీని ఏని 3 తోటి మల్టిప్లై, 3 into 1 3, 3 3 3 5 జా 50, 3 3 జా 9. నెక్స్ట్ అదేవిధంగా 3 2 జా 6, 3 4 జా 12, 0. నెక్స్ట్ 3 3 జా 9, 3 1 జా 3, 3 5 జా 15. Next B 4b transpose, 4b అంటే ఇదే కదా, 4 అంటే దీన్ని 4 2 4 జా 8, 0 4 -4 -8 +8 0 4 5 జా 20 0. ఇప్పుడు 3a minus 4b transpose is equal 3 15 9 6 12 0 9 -5 -15 -8 0 4 -4 -8 0 20 0 is equal. ఇక్కడ ఒకసారి 3 -8 next 15 -0 9 -4, అంతే కదా. 3 -8 15 -0 9 -4. Next 6 minus into minus plus 4. Next 12 minus into minus plus 8. Next 0 minus of 8. Next 9 -0 -3 -20. Next -15 -0. ఇప్పుడు మొత్తం ఎంత వచ్చింది? 3లో నుంచి 8 తీసేస్తే 5, బిగ్ నెంబర్ ముందు మైనస్ ఉంది కాబట్టి -5 15 5 10 20 -8. Next 9 -23 -15. ఇదేంటి? 3a minus 4b transpose. మనం కనుక్కోమన్నది అదే కదా. ఏమి ఇచ్చారు? ఏ ఇచ్చారు, బి ఇచ్చారు. 3a minus 4b transpose, B transpose ఒక్కటేసి మనం కనుక్కొని 3 ఏని 3 తోటి మల్టిప్లై చేశాను, బి ట్రాన్స్పోర్ట్ని 4తో మల్టిప్లై చేసి మనం మైనస్ ఏమంటున్నారు కాబట్టి మనకు కావాల్సిన వాల్యూ ఇదే కదా. Next problem number 4. If A is equal 7 minus 2 minus 1 2 5 3, B is equal minus 2 minus 1 4 2 minus 1 0, then find A B transpose and B A ట్రాన్స్పోర్ట్ని మనల్ని కనుక్కోమంటున్నారు. సొల్యూషన్ ఫస్ట్ ఏమి ఇచ్చారు మనకి? A is equal 7 minus 2 minus 1 2 5 3. దీని యొక్క ట్రాన్స్పోర్ట్ ఎంత? A transpose is equal rows columns అవుతాయి కదా, 7 minus 1 5, next minus 2 2 3. Next అదేవిధంగా బి is equal to ఎంత? Minus 2 minus 1 4 2 minus 1 0. దీని యొక్క ట్రాన్స్పోజ్ కనుక్కోవాలి కదా, అంటే minus 2 4 minus 1 minus 1 2 0. ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఏం చేయమంటున్నారు? A into B transpose. A అంటే 7 minus 2 minus 1 2 5 3. అదేవిధంగా బి ట్రాన్స్పోజ్ అంటే minus 2 4 minus 1 minus 1 2 0. Matrix multiplication possible అవుతుందా? 2 రో 1 2 3 రోస్ ఉన్నాయి, 2 columns, 1 3 rows 2 columns, next 2 rows 3 columns same ఉన్నాయి కాబట్టి పాసిబుల్ అవుతుంది కదా. అంటే ఇప్పుడు 7 into minus 2 minus 2 into minus 1. ఏ విధంగా? First row first columns, next first row second column, 7 into 4 minus 2 into 2, next 7 into minus 1 minus 2 into 0. First అయిపోయింది. Next second minus 1 into minus 2 2 into minus 1, next minus 1 into 4 plus 2 into 2, next minus 1 into minus 1, next 2 into 0. అదేవిధంగా 5 into minus 2 plus 3 into minus 1, అదేవిధంగా 5 into 4 plus 3 into 2, next 5 into minus 1 3 into 0. ఇప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే ఇది ఎట్లా ఉంది? Minus 2 7 minus 14 minus into minus plus 2. Next అదేవిధంగా 7 4 28 minus 4, next minus 7, ఇది మొత్తం ఏమవుతుంది? 0. Next minus into minus plus 2, next minus 2, next minus 4 plus 4, next minus into minus plus 1, ఈ లాస్ట్ మొత్తం ఏమవుతుంది? 0. Next 5 into 2 minus 10 minus 3, next 5 4 20 plus 6, next minus 5 ఇది 0 అయిపోతుంది. Is equal minus 4 ఏమవుతుంది? ఇది minus 14 plus 12 and 12 అవుతుంది. Next 24 minus 7 0 0 1 minus 13 26 -5. ఇదేంటండి? AB transpose. Next మనం ఇంకా బిఏ ట్రాన్స్పోజ్ కూడా కనుక్కోమంటున్నారు కదా. ఇప్పుడు బి ఇచ్చారు, ఏ ట్రాన్స్పోజ్ మనం కనుక్కున్నాం కాబట్టి బి ఇంటూ ఏ ట్రాన్స్పోజ్ చేయాలి. అంటే బి అంటే -2 -1 4 2 -1 0. నెక్స్ట్ ఏ ట్రాన్స్పోజ్ అంటే 7 -1 5 -2 2 3. మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ పాసిబుల్ అవుతుందా? 1 2 3 రోస్ ఉన్నాయి, 2 కాలమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ 2 రోస్ 3 కాలమ్స్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి పాసిబుల్ అవుతుంది. Therefore -2 into 7 -1 into -2. Next అదేవిధంగా ఫస్ట్ రో అయిపోయింది. First row -2 into 7 next first row second అంటే -2 into -1 -1 into 2. అదేవిధంగా -2 into 5 -1 into 3. Next second row 4 into 7 plus 2 into -2. Next 4 into -1 2 into -2. Next 4 into 5 plus 2 into 3. Next third -1 into 7 plus 0 into -2 -1 into minus next 0 into 2. Next -1 into 5 plus 0 into 3 is equal -2 4 7 అంటే -14 minus into minus plus 2 next minus into minus plus 2 -2. Next అదేవిధంగా -10 -3. Next 28 -4 next -4 ఇది plus 2 -4 minus into minus plus 2. ఇక్కడ ప్లస్ 2 కదండి, అందుకే ఇక్కడ ప్లస్ 2 కాబట్టి plus 2. Next -4 -1. Next 4 5 20 plus 6. Next అదేవిధంగా నెక్స్ట్ -7 ఇది 0 అయిపోతుంది. Next minus into minus plus 2 ఇది 0 అయిపోతుంది. Next -5 plus 0 is equal to ఇప్పుడు ఇది ఎంత? -14 ప్లస్ 2 అంటే -12 0 -13. నెక్స్ట్ 24లో నుండి 4 తీసేస్తే 24 0 26. నెక్స్ట్ అదేవిధంగా -7 2 -5. ఇదేంటి? BA transpose. ఒకసారి ప్రాబ్లం ఏమి ఇచ్చారు? ఏ ఇచ్చారు, బి ఇచ్చారు. మనకి first A into B transpose అన్నాడు, కనుక్కున్నాను. Next B into A transpose. Please subscribe my channel. Thank you, thank you all.